అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి? క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మన దేవుడు నిరంతరం మనల్ని కాచి కాపాడే దేవుడు, గొప్ప దేవుడు, విడవక మనం ఎడబాయక నిరంతరం మనం కాచి కాపాడే గొప్ప దేవుడు మన దేవుడు కదా. నిన్నటి కాల సమయం అంతా కూడా ప్రభు మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి 91వ కీర్తన 12వ వచనం. Psalms 91 verses 12. Psalms 91 verses 12. కీర్తన గ్రంథంలో నుంచి 91వ కీర్తన 12వ వచనం. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. Praise the Lord. హల్లెలూయా. మంచి వాగ్దానం అండి మనకి ఈరోజు. చూడండి, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను, చూడండి, తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. వారంటే దేవుడు అటంట మన మార్గం అంతట్లో కూడా ఆయన దూతలకు అప్పచెప్తాడంట. ఆయన దూతలకి ఆజ్ఞాపిస్తాడంట, బిడ్డలను కాపాడాలి మీరు, వాళ్ళ ప్రయాణం అంతట్లో వాళ్ళ పాదములకు రాయి తగలకుండా మీరు మీ చేతుల మీద ఎత్తి పట్టుకోండి అని దేవుడు తన దూతలకి ఆజ్ఞాపిస్తాడంట మనల్ని బట్టి. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రియమైన దేవుని బిడ్డలకి చూడండి, దేవుడు ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. మనం ఎక్కడికి వెళ్తున్నా కానీ మన ప్రయాణంలో తన యొక్క దూతలను పంపిస్తాడంటండి. మనకు రాయి తగలకుండా, మన పాదములు త్రొట్టిల్లకుండా, భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా కాపాడే దేవుడు అంట మన దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ఆత్మీయ జీవితంలో మనం సాఫీగా సాగుతూ వెళుతున్నప్పుడు కొన్ని మనకు అడ్డంకులు వస్తూ ఉంటాయి. మార్గంలో ముళ్ళు, రాళ్ళు, అనేకమైనటువంటి గాలులు, సుడిగాలులు, వర్షం, ఇలాగా ఎన్నో మనకి ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా. మన మార్గంలో నడుచుకుంటూ సాఫీగా వెళుతున్నప్పుడు మనకి ఎన్నో మరి మార్గంలో అడ్డంకులు వస్తూ ఉంటాయి. మన ఆత్మీయ జీవితంలో కూడా మనము విశ్వాసంలో ఎదుగుతున్నప్పుడు కొన్ని కొన్ని శ్రమలు, కష్టాలు ఇవన్నీ కూడా మన కుటుంబంలో వస్తూ ఉంటాయి అన్నమాట.
మార్గం అంతట్లో కూడా దేవుడు ఈరోజు చూడండి తన దూతలకు అప్పచెప్తున్నాడు. దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు, వెళ్ళండి, నా బిడ్డలు మార్గంలో ఉన్నారు, ఆత్మీయ జీవితంలో వాళ్ళ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకోవాలి, మీరు వెళ్ళండి అని దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు కొన్ని కష్టాలు, శ్రమలు మరి వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం భయపడకూడదు, దిగులు పడకూడదు, విస్మయం ఉండకూడదు. అవి మనకు రాకముందే మనం వచ్చేసింది అని చాలా గాబరైపోతూ ఉంటారు కొంతమంది ఆత్మీయ జీవితంలో. చూడండి, ఏదైనా వచ్చిందంటే వచ్చేసింది, ఇంక నేను ఇంకా లెగవలేను, నా జీవితం అంతే, నేను పనికిరాను, బిడ్డలు చదవలేదు, కుటుంబం ఇలాగైపోయింది అలాగైపోయిందని ఏమి కాకముందే మనకై మనం ఊహించుకుంటూ చూడండి మనం పలుకుతూ ఉంటాం. ఈరోజు మనం పలకాల్సినది విశ్వాసంతో మనం పలకాలి. చూడండి, అన్నీ కూడా విశ్వాసంతో కలిగినటువంటి మంచి మాటలు పలుకుతూ ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వస్తూ ఉంటాయి. కానీ అవి మనల్ని ఏమీ చేయలేవు. మన కుటుంబం గురించి, మనల్ని గురించి దేవుడు తన దూతలకి ఆజ్ఞాపిస్తాడంట. నీ ఆత్మీయ జీవితంలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు, నీ జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు నీ పాదములకు రాయి తగలకుండా తన దూతలను ఎత్తుపట్టుకోమని చెప్పి దేవుడు పంపిస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు భయపడుతున్నావా? ఈ మాట మర్చిపోయావా? మన ఆత్మీయ జీవితంలో ఈరోజు నీ కుటుంబంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో కానీ నీకు చిన్న చిన్న మరి రాళ్ళు లాంటి మరి ఏవో చిన్న మాటలు, అసూయ కలిగినటువంటి మాటలు, అసూయపరులు నీకు మరి నొప్పి కలిగించేలాగా రాళ్ళు గుచ్చుకునేటట్లు మాట్లాడుతున్నారా? ఆ గుండెలు గుచ్చుకునేటట్లు మాట్లాడుతున్నారేమో. దేవుడు నీ పాదములకు రాయి తగలకుండా తన దూతలకి చెప్తున్నాడు, వాళ్ళని ఎత్తు పట్టుకుని మీ చేతుల మీద అని. హల్లెలూయా. భయపడకు, ఎవరు కూడా నిన్ను హింసించే శత్రువులు నీ ఎదుట నిలవలేరు. దేవుడు వాళ్ళని నిర్మూలన చేస్తానన్నాడు. నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటానన్నాడు. మరి నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి, దేవుని పైన మనం ఆధారపడాలి, దేవుని పైన మనం ఆనుకోవాలి. హల్లెలూయా. ఎవరి మనస్సు నా మీద ఆనుకున్న వాడిని నేను సంపూర్ణ విశ్వాసం కలిగి వాడినిగా నేను మనం చేస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈరోజు మన మనస్సు దేవుని మీద ఆనుకున్నప్పుడు మన యొక్క మనస్సు, మన హృదయము దేవునిలో ఆనుకోవాలన్నమాట. అప్పుడు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. దేవుడు ఎక్కడికి వెళుతున్నా మనకి ప్రయాణంలో నా బిడ్డలు కాపాడండి, వెళ్ళండి అని దూతలు పంపిస్తాడు. మన కంటికి కనబడినటువంటి శత్రువులు మనం ఆత్మీయ జీవితంలో రాళ్ళు అడ్డం వేస్తారు, రాళ్ళు అడ్డం వేస్తారు, ముళ్ళు అడ్డం వేస్తారు. ఇలాగా మన ఆత్మీయంగా ఎదగనీయకుండా చేయడానికి, మనం దేవుణ్ణి దూషించి వెళ్ళిపోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు ఆత్మీయ జీవితంలో మరి దుష్టుడు కార్యాలు చేస్తూ ఉంటాడు.
అలాగా యోబు జీవితంలో కూడా అలా జరిగింది కదా. అతని జీవితంలో అనేకమైనటువంటి ముళ్ళు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, కన్నీళ్ళు, కష్టాలు వచ్చాయి. అయినా వాడు దేవుని దూషించి వాళ్ళు మరి వెళ్ళిపోతారేమో అనుకున్నారు. కానీ యోబు ఎంత మాత్రం కూడా దేవుణ్ణి ఆనుకొని ఉన్నాడు. దేవుని ఒక్క మాట కూడా దూషించలేదు. యెహోవా ఇచ్చే, యెహోవా తీసుకునే, ఆయన ఇష్టం అది అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ఆత్మీయ జీవితంలో కొన్ని శ్రమలు ఒకవేళ వస్తే, దేవుడు అనుమతిస్తే వాటిని సంతోషంగా తీసుకో. సంతోషంగా ఆ కష్టం భరించే శక్తి నాకు ఇవ్వు ప్రభు అని దేవుణ్ణి అడిగి ముందుకు కొనసాగి ముందు అడుగు వేయాలి. మనం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు తన దూతలు పంపిస్తాడు. హల్లెలూయా. నువ్వు ముందుకు వెళ్ళలేకుండా వెనక్కి తిరిగితే నీకు ఇంకెందుకు దూతలు పంపిస్తాడు దేవుడు? నువ్వు ఇంటికి వస్తున్నావు కదా, ఇంకెందుకు దూతలను పంపించేది? ఆత్మీయ జీవితంలో ముందుకు స్టెప్ నువ్వు ఎక్కుతున్నప్పుడు, నువ్వు ముందుకు నడిచిపోతున్నప్పుడు నీకు సహాయం చేయడానికి దేవుడు తన యొక్క దూతలు పంపిస్తాడు నీ ఆత్మీయ జీవితంలో. ఈరోజు ఇష్టపడుతున్నావా? ముందుకు వెళ్ళాలనుకుంటున్నావా? వెనక రావాలి? విశ్వాసంలో వెనక్కి వెళ్ళాలనుకుంటున్నావా? ఎంతో మంది వెనక్కి తిరిగిన వారు ఉన్నారు కాబట్టి ఈరోజు దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా కూడా అవి నీ పాదములకు రాయి తగలకుండా దేవుడు ఎత్తి పట్టుకుంటాడు. నీ శరీరానికి ఏ దెబ్బలు తగలవు. నీ కుటుంబంలో ఏ శ్రమలు, కష్టాలు వచ్చినప్పటికీ వాటిని భరించే శక్తిని దేవుడు మనకి ఇస్తాడంట. అలలాంటి శ్రమలు, సముద్రపు లాంటి అలలు ఎగిరెగిరి పడుతున్నాయా నీ జీవితంలో? శ్రమలు ఎగిరెగిరి పడుతున్నాయా? తట్టుకోలేకుండా ఓర్చుకోలేనటువంటి శ్రమలు నీ జీవితంలో వస్తున్నాయా? అయినా కూడా పర్వాలేదు, నీ జీవితంలో దేవుడు నీ పాదములకు రాయి తగలకుండా, నీ ఆత్మీయ జీవితంలో ఏ మరి కష్టం రాకుండా నిన్ను ఎత్తి పట్టుకుంటాడు తమ దూతలు పంపించే దేవుడు. హల్లెలూయా. ఈరోజు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నాకు తోడునీడగా ఉన్నాడు. ఆయన దూతలు నా కోసం పంపిస్తున్నాడు. నాకు శ్రమ తగలకుండా, కాలికి రాళ్ళు తగలకుండా, ముళ్ళు గుచ్చుకోకుండా నా జీవితంలో ఆయన దూతలు పంపించి ఎత్తి పట్టుకుంటున్నాడు కదా అనే ధైర్యం మనం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు అని విశ్వాసం మనకు కలిగి ఉండాలన్నమాట. విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ కార్యం చేయగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు నదుల్లో పడి వెళ్తున్నప్పుడు అవి నిన్ను ఏం చేయలేవు. జలంలో పడుతున్న వెళ్తున్నప్పుడు నిన్నేం చేయలేవు. చూడండి, యెషయా గ్రంథంలో 43 అధ్యాయంలో చూడండి, 2వ వచనం, 43:2లో, నువ్వు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. చూడండి, ఈరోజు నువ్వు మార్గంలో ఉన్నాడు వెళుతున్నప్పుడు నీ పాదములకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకుంటాను నా దూతలు అన్నాడు దేవుడు. ఇక్కడ ఏమంటున్నా అంటే, నువ్వు జలములో పడి దాటినప్పుడు, జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును. నదుల్లో పడి వెళుతున్నప్పుడు అవి నీ మీదకి పొర్లి రావు. నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి కలుగును గాక. చూడండి, అగ్ని లాంటి సమస్యలు, అగ్ని లాంటి పరీక్షలు మన జీవితంలో వస్తున్నప్పుడు అవి నిన్నేమి చేయలేవు, ఎంట్రుక కూడా కాల్చలేవు నీకు. అవి నిన్ను కాల్చవు, జ్వాలలు నిన్ను కాల్చవు అంటున్నాడు దేవుడు. మధ్యన నడిచిపోతున్నప్పుడు నువ్వు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు, నిన్నేం చేయలేవు.
షద్రక్, మేషాకు, అబేద్నెగోలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. దానియేలును మనం జ్ఞాపకం చేసుకోవాలి. అగ్నిగుండంలో పడేసినప్పుడు ఒక్క వెంట్రుకైనా కాలిందా? మరి దేవుని వాగ్దానం నెరవేరిందా లేదా? చూడండి, నువ్వు జలములలో పడి దాటి వెళ్ళినప్పుడు నీకు తోడైయుందును, నదులలో పడి వెళుతున్నప్పుడు అవి నీ మీదకు పొర్లి రావు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు నీవు కాలిపోవు. హల్లెలూయా. షద్రక్, మేషాకు, అబేద్నెగోలు కాలిపోయారా? అగ్ని గుండంలో నుంచి దేవుడు వాళ్ళని కాపాడలేదా? ఈరోజు జలంలో పడి ఎర్ర సముద్రం గుండా వాళ్ళు వెళుతున్నప్పుడు ఆ జ్వాలలు వాళ్ళని ముంచినాయా? ఇశ్రాయేలు ప్రజల్ని వాళ్ళని ముంచివేసేలే, ముంచలేదే. అదే దేవుడు చెప్తున్నాడు. ఎటువంటి జలములు లాంటి శ్రమలు, చూడండి, అగ్ని లాంటి శ్రమలు, మరి పరీక్షలు మనకు వచ్చినప్పుడు వాటిని మనం తట్టుకుని నిలబడాలంతే. దేవుడు మనకు తోడునీడగా ఉంటాడు. నీ ప్రాణానికి ఏ ఆపద కలగదు, నీ కుటుంబానికి ఏ ఆపద కలగదు. ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నిన్ను అరచేతులు ఎత్తి పట్టుకోమని చెప్పి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు దేవుడు. నీ పాదములకు రాయి తగలదు, నీ శరీరానికి ఏం గాయాలు కావు, నీ ఎంట్రుకలు కాలిపోవు. భయపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి శ్రమలో కూడా వెళ్తున్నప్పుడు నువ్వు ధైర్యంగా ముందుకు కొనసాగు. నిన్ను ఏమీ అవి చేయలేవు. హల్లెలూయా. అవి ఏమి కూడా మనల్ని అవి చేయలేవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, కుక్కను చూసి నువ్వు భయపడి పరిగెత్తుకున్నావంటే అది నీ ఎమ్మటే పరిగెత్తుకుంటే కాలు పట్టుకునేస్తుంది. నువ్వు ధైర్యంగా నిలబడాలి. ధైర్యంగా నిలబడినప్పుడు ఆ కుక్క నిన్ను చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. సమస్యలు కూడా ధైర్యంగా నిలబడాలి. నువ్వు సమస్యల్లో, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు నువ్వు ధైర్యంగా నిలబడినప్పుడు ఆ సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి. హల్లెలూయా. సమస్యలు చూసి మనం పారిపోకూడదు. సమస్యలు మనల్ని చూసి పారిపోవాలి, కుక్క పారిపోయినట్లు. ధైర్యంగా నిలబడు నువ్వు. నువ్వు అగ్ని గుండంలో మరి నడుస్తున్నప్పుడు చూడండి, మరి నిన్ను అవి కాల్చివేయవు, నిన్ను అవి కాల్చలేవు. నువ్వు మార్గంలో వెళుతున్నప్పుడు నీ పాదములకు రాయి తగలదు, గుచ్చుకోదు. నేనున్నాను అంటున్నాడు దేవుడు. నిన్ను కాపాడుటకు నేనున్నాను, నా దూతలున్నారు, అవి నిన్ను ఎత్తి పట్టుకుంటాయి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఇరుకులు ఇబ్బందులతో బాధపడుతున్నావా? వ్యాపారం లేదని, ఉద్యోగం లేదని, పిల్లలకి వివాహం కాలేదని, చదువుల్లో మరి బిడ్డలకి మరి ఫీజులు కట్టుకోలేకుండా, కుటుంబ బాడుగలు కట్టుకోలేకుండా నేను బాధపడుతున్నావేమో, అవేమి నిన్ను చేయలేవు. నేను అగ్ని జ్వాల లాంటి కష్టాలు, శ్రమలు వచ్చినా, వంటి పరీక్షలు వచ్చినా నిన్ను ఏం చేయలేవు, నిన్ను కాల్చలేవు. అవి వెనుదిరిగి వెళ్ళిపోవాల్సిందే. జలముల్లో కూడా నువ్వు వెళుతున్నప్పుడు చూడండి, అవి నీ మీదకి ఎగిరి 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 పడుతూ వచ్చినప్పటికీ అవి నిన్నేమి చేయలేవు, అవి నిన్ను ముంచలేవు. హల్లెలూయా. నీళ్ల పైన నడిచిన దేవుడు నిన్ను పైన ఎత్తి పట్టుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత గొప్ప దేవుడిని మనం ఎదురు పెట్టుకొని ఎందుకు భయపడాలి మనం? ఈరోజు నీ పాదములకు రాయి తగలకుండా దూతలు ఎత్తి పట్టుకుంటాడు. ఈరోజు నీ కుటుంబంలో ఉన్న శ్రమల్లో నీకు బాధ లేకుండా ఆయన నీకు సంతోషాన్ని ఇచ్చి ఆయన పాదములు ఎత్తి పెట్టుకుంటాడు. నువ్వు భయపడకు. ఏ శ్రమ వచ్చినా నువ్వు భయపడకు, కష్టం వచ్చినా భయపడకు, ధైర్యంగా ఉండు. అవి నిన్నేమి చేయలేవు, నీ మీదకి రావు, నిన్ను కాల్చివేయవు, నీ పాదములకు రాయి తగలదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకి. పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మిమ్మల్ని కుటుంబాలందరూ దేవుడు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, మీ బంగారు పాదములు కోటాది కోట్ల స్తుతులు స్తోత్రాలయ్యా.
తండ్రి, నువ్వు నీ పాదములకు రాయి తగలకుండా నా దూతలకు నేను ఆజ్ఞాపించిన, తమ దూతలు వచ్చి మరి నీ చేతుల మీద ఎత్తి పట్టుకుంటాయని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి. నదుల్లో పడి వెళ్ళినప్పుడు మరి జలములు నిన్ను మరి ముంచి వేయవు. అగ్నిగుండంలో నువ్వు వెళుతున్నప్పుడు నిన్ను అవి కాల్చవు, నిన్ను అవి కాల్చలేవు అని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు తండ్రి. నిన్నేం చేయవు, నిన్ను తాకలేవు అని వాగ్దానం చేసిన పరిశుద్ధుడా తండ్రి, నిజముగా నాయన ప్రభా, మమ్మల్ని ఏం చేయలేవు. శ్రమలో కూడా నాయన ప్రభా, మేము ధైర్యంగా నిలబడాలి. మీ యందు నాయన ప్రభా ఆనుకొని, మరి నాయన మీ సన్నిధిలో మిమ్మల్ని ఆధారం చేసుకొని ఆనుకొని జీవించడానికి సహాయం చేయమని, కృప చూపించమని, ప్రతి ఒక్క బిడ్డకి నాయన వాళ్ళకి ధైర్యపరిచినందుకు ఈ ఉదయకాల సమయంలో మీకు వందన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, వీడియో చూస్తున్న అందరి జీవితాలను బలపరిచి నాయన ఆశీర్వదించమని, వాళ్ళ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకోమని నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు నామములో వివాహం కాని వారికి వివాహం దయచేయండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. అయా, రోగాలతో ఉన్న వాళ్ళందరినీ కూడా స్వస్థపరచమని, బలపరచమని, కుటుంబంలో సమాధాన ఐక్యత, పరిచర్య సమాధాన ఐక్యత దయచేయమని నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్.